పెట్టేది రెండేళ్ళు. ఆ కోట బియ్యం ఎత్తాడు చూసావా, ఒకలాంటి కత్తి లాంటి కుర్రాడు ఉన్నాడు, వాడికి కూడా సిర్రే. అది కార్డు పెట్టగానే అంటాడు, కుసేపాగిరా కుసేపాగిరా. ఏంది నేస్తానికా ఏంది నాకు తెలియకడుగుతా. ఎవరు లేనప్పుడు ఎలాండమ్మా వెళ్ళి, అరే దశావతారం రా, భానుగోడి పెళ్ళికి టైం అవుతుందిరా, తెల్లారి భానుగోడి పెళ్ళికి పోగురానికి మనం అందుకోలేకపోయామనుకో, అప్పుడు నాకు చూపిస్తారా నీ పిలకలో ప్రాణం బాబు. పంచులో గట్టిగా వచ్చేసిందిరా.
దేవుడా.
ఒక్కసారి రారా నాన్న, ఏడుండావు నువ్వు? అరే దశావతారం, అరే ఏదన్నా అంటే బాధపడతావు కానీ నెంబర్ వన్ కాకులు కొట్టాడు ఉండట్టున్నావు నువ్వు. అసలు ఏ
No, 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 no.
ఏ ఏ శైలిరా, మన పక్కనున్న పదహారు జిల్లాల్లో నీలాంటి వాడు ఒక్కడైనా గాని ఉండాడని అనుకుంటే, ఒరే మరి మర్చిపోయాను, మా గల్లీలోనే గొర్రెలు మేపేవాడు ఒకడు ఉన్నాడు, వాడు రగ్గు కప్పితే ఉంటాడు నా సామి రంగా, వాణ్ణి మించిపోయావనుకో నువ్వు, నల్ల పొలంలో టూలు భరతానికి వెళ్ళావు పాటుకోడివి. ఏ మొహరా నీది, అబ్బా ఎంత చక్కకుండా బాబా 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 బాబా. గుళ్ళో కొబ్బరి చెప్పులు దొరికితే వదిలిపెట్టడండి, ఖర్జూరకాయ దొరికితే వదిలిపెట్టడండి. వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటే ముందు ఈడెగబడతాడు, నాకేందో అర్థం కాదు. వాళ్ళు సంభావన ఇస్తారో ఎగదెంగుతారో నాకెంతవరకు తెలియదు. ఆ పెళ్ళయ్యి ఆ సంచిలో పెట్టుకునేదాకా చిలకలోది అమ్మ సంచిలోకి వచ్చేసేసి. మొన్నండి పెళ్లి చేసాం పొద్దున పూట. వాళ్ళు ఏమన్నారంటే, అయ్యా మా గట్టిగా వేస్తాం ఎలా ఉండాలి, ఏమైందయ్యా అన్నారు. నేను అనుకున్నాను అమ్మ ఏదైనా ఆవో బోవో స్టేజీ రోడ్డు మీద వేసారుగా ఎత్తుకెళ్ళిపోయిందేమో అనుకున్నా.
ఈడేం చేశాడో తెలుసా? ఈ చెంగులో ఆరు కాయలు, ఈ చెంగులో ఆరు కాయలు పెట్టుకొని గురుగారు మీకు ఒకటి పెడతా మీకు ఒకటి పెడతా అంటున్నాడు. అంటే నేనేమనుకున్నానంటే నాలుగు గుళ్ళు కాడ పూజ చేసుకునేవాడు ఏదైనా ప్రసాదం పెడతాడేమోనని ఆశగా అడిగా పిల్లోడిని. ఆడేం చేశాడో తెలుసా? తిన్నాని కాయలు తిన్నాడు. అంటే మా ఓడు యువకుడు, ఉత్సాహవంతుడు, తినేదాంట్లో మటుకు ఆగదు.
కనపడుతుంది కనపడుతుంది సంచి కనపడుతుంది.
చూడటానికి లేత సొరకాయలాగా ఉంటాడేమో కానీ అంతా నైవేద్యమే. మొన్న ఒక వినాయకుడి గుళ్ళు పెళ్లి చేస్తానికి వెళ్ళావు, బాగానే
ఆపక
వాసన వస్తుందా ఏంది?
నువ్వు చేసే దరిద్ర పనులు వాడకేమొచ్చింది?
అరే దశావతారం, అసలు నీ ఎవరం చూస్తే నాకు చెమటలు పడుతున్నాయి, ఏమనుకుంటున్నావో కానీ.
పేరు పేరు
తక్కువ.
కానీరా పొద్దున పెళ్లి చేసేవాళ్ళక నువ్వు ఎందుకు అటు చూస్తున్నావు నాకు అర్థం కాలేదు. ఆమె ఏందో ఆ అమ్మాయి జడ పట్టుకోవడానికి వచ్చిందనుకో, ఆ మెల్ల మంగళసూత్రం లాక్కుంటావా లేకపోతే ఒక లైన్ వేస్తున్నావా?
అంతా యూట్యూబ్ మహిమ గురువు గారు.
యూట్యూబ్ ఏందిరా, క్రోమును నమ్ముకో, క్రోము నొక్కగానే ఫోటో బొమ్మ వచ్చింది. ఆ ఫోటో బొమ్మ నొక్కండి. ఆ నొక్కినప్పుడు మీ చిరునవ్వు మీ రెండు పెదవుల నుండి మీకు ఇష్టం వచ్చి చెప్పండి. చెప్పుకున్నప్పుడు ఇట్లాంటి ఫిగర్ ఫోటోలు మటు కొట్టబాకండి అమ్మ, పిల్లలు చెడిపోతారు మొండలు.
ఆడేమో మంచి పంతులు గారు పెళ్లి చేసాడని ఆడు సంబరపడతాడు పిచ్చిలంజోడు. బాబాయ్ బాబాయ్ పెళ్లి చేస్తాడని నన్ను అడిగాడు. నాకు నూట పదహారులు అని చేస్తాడ్రా, బ్రహ్మాండంగా చేస్తాడు, బలమైనవాడు అని చెప్పా.
అరే నువ్వు ఖర్జూరకాయలకి ఎండు ఖర్జూర చిప్పలకి నువ్వు లోబడితే ఆ నూనె పదాలు నాకేమిస్తారు నువ్వు నా పంచిన గుడ్డ?
ఆయన కూచిపూడి కుశాలరావు మిచ్చిరి కోసం తెచ్చాడు నీ పేరు చెప్పి.
కూచిపూడి కుశాలరావు గారంట మిక్సీ కొలతలు జై బావా జై బావా, కానీ అది మనకు రాదు, అది ఆడికే.
వేరే గారి హోటల్లో కొబ్బరికి చట్నీకి నీ పేరు చెప్పాడు.
చెప్పునీకి నీళ్ళేమో నాకు, చెప్పలేము వీడికి.
ఏం చెప్పమంటే గురువు గారు, శిష్యులు చేసేదంతా గురువు గారు యోగక్షేమాల కోసమే. అట్టన్న రెండు మంత్రాలు నేర్పుతా అంటే అంతా తుసే.
సరే సరే, కానీ మనకి పొద్దున్నే పెళ్ళి ఒకటి ఉంది. నువ్వు ఎక్కడా లేట్ చేయకుండా వీలున్నంత తొందరగా ఏడకొచ్చి నా పెళ్ళి నాకు ఆ మంత్రాల రాకేగా నేను బతిలాడుకుంటుంది.
హలో, చెప్పయ్యా బాబు. బాబు నీ పేరు? సిహెచ్ అంటే ఏంటి బాబు? తెలుగులో చెప్పు, నాకు పెద్ద ఇంగ్లీష్ రాదు.
ఆ వీడికి ఏమొచ్చు, ఇది ఎడ్యుకేటు.
అంటే అంటే పది వరకే ఉందిలే మా ఊర్లో, ఆపేశారు తర్వాత.
ఆహా, ఇది శాఖ హార్ట్ స్కూల్ దొరికి ఫిగర్ అనుకుంటే ఇది మొత్తానికి.
ఆగు, కిషోర్ గారు, తండ్రి కిషోర్ గారు.
ఏ బాగా పెడతాడు మరి చూసుకో మరి.
గురువు గారికి అయితే నూట పదహారులు, నాకైతే వెయ్యి నూట పదహారులు.
అంతేలే, కొబ్బరి చిప్పలు, అరటికాయలు, దాసిన చెక్క, జీలకర్ర బెల్లం అన్నీ ఆ సంచిలో పోయేగా.
అంటే ఇప్పుడు
రేటు వాడిదే, సంచి వాడిదే. నాకు ఈ ధన్యం లేదు, ఒక్కసారి చూసుకోరా నా జంప తెగ. ఇది కానీ లైన్లో కొండాడైతేనా ఐదు వేల నూట పదహారులు తీసుకునేవాడు రేపు పొద్దున.
దాసుకో దాసుకో అవన్నీ దానికే దానికే
దేనికి? బ్లూ స్టార్ పక్షంబోగా యుద్ధములో చేసిన దేవా, ఎన్నో యుద్ధములన్నీ దుప్పట్లు పోయేనురా.
వీడి
మరే పొద్దున్నే పెళ్లికి పొద్దున్నే ఐదున్నర కని లగ్గం పెట్టారు వాళ్ళు.
పోతానికి
నువ్వు అటు ఇటు చేయకుండా నాలుగు నలభైకి నేను రాకముందే ఆ అరటికాయలు కానీ కొబ్బరి చెప్పులు కానీ తగ్గకుండా చూసుకొని నువ్వు నేను వచ్చేసరికి మంత్రాలు లైన్లో ఉంచాలి.
రాకేష్ మాస్టర్ పట్టాడు రా పిచ్చిలని చూడక. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు ఎందుకురా?
ఎవడైనా సరే ఎప్పుడైనా సరే ఈ కూచిపూడి ప్రాంతంలో ఉండేవాడు అనేవాడు ఆ ఆరమల ప్రభాకరరావు అనే యువకుడు ఉత్సాహంతో ఉంటాడు.
అడుక్కోవాలంటే
ఆయన గోలు ప్రభాకరు ఆయన అంటాడు, వస్తున్నా ప్రభాకరరావు అంటాడు, ఏ నేను ఊరి వాడి బయట వాడిని అయినా కానీ కానీ నేను స్థానికుడు కాలేదని అనుకుంటాడు. కానీ ఆ లావుడు ఇది ఎందుకంటే తీసినావు, ఇదిగో అరే ఇది గిట్ట బ్రహ్మాండంగా లాగా వదిలిపెట్టింది. ఆ కుండ గొప్పతనం ఆ గల్లీలు ఎవరికి లేదు. ఒక్కసారి నువ్వు చూసుకో, నా సావిరంగా నా పోస్ట్ నీకు ఇచ్చేసేస్తా కాదంటే.
పప్పు కొద్ది కొత్త చేయమంటారు అనుకుంటే
పప్పు కాదురే, రేపొద్దున పెళ్లి విజయ్ గారి ఇంటికాడ పప్పు బెల్లం ఆవకాయ ఆహా ఆహా అవన్నీ వేసుకొని మన బాలయ్య కొట్టుకాడికి వెళ్ళు. ఎల్లు రెండు వందలకే కొడతాడు కుర్రోడు, ఏ ఒకడు ఉత్సాహవంతుడు. నన్ను చేతి కొట్టించుకో, పెళ్ళికి మటుకు రారు.
మీ పేరు మీద కొట్టిమంటారు బాగా.
అబ్బా అదే మంద పని చేయట్లేదు, పని చేస్తే నేనెందుకు కట్టుకుంటాను?
సరి చేపిద్దాంలే.
అది బోరు చెప్పిమన్నారు కానీ పాతికేళ్ళు అడిగారు.
పదమూడు ఊళ్ళు తేకూడదాం పో. తెలిసినోడు ఉన్నాడు నాగేంద్రం బాబాయ్.
అది నాగేంద్రం బాబాయ్ వాళ్ళ సెల్ఫ్ మోటార్ పోద్ది, అది బ్యాటరీ పెట్టేది అది.
బ్యాటరీ అవసరం లేదు బాబాయ్, సోలార్ వస్తుంది కొత్తది.
అరే దశావతారం, అమ్మో నువ్వు నా వల్ల కాదురా బాబు. యారు మొత్తానికి కార్తీక దీపంలో సీరియల్ హీరోయిన్ లాగుంది అమ్మాయి. అంక కాకి రాసుకొని రాకూడదు ఆ మూతికి.
నువ్వు చెప్పలేదని
అది మామూలుగా అమ్మేదా లేకపోతే మామూలుగా ఎవరన్నా ఇస్తారా అది?
ఒరిజినల్ సౌరమే, ఒరిజినల్ సౌరమే.
సౌరమేనా? ఏ ఏ ఏందమ్మాయి సెల్ఫ్ మోటార్ పని చెప్పాను, షాక్ కొట్టింది నాకు.
ఎక్కడో పట్టుకోపోయి అక్కడ పట్టుకున్నాను చూడు.
ఆహా, అదంట ప్రాబ్లం. నీలేదన్నా దోషం ఉందేమో అని అనుకుంటున్నాను నేను. మొత్తానికి ఏదో దోషం ఉందమ్మాయి. రేపు పొద్దున సంభావన తీసుకొని ఒక్కసారి వాడికి తెలియకుండా వాడికి తెలియకుండా వచ్చావనుకో, ఒక తమలపాకు, ఒక అట్టికాయ, రెండు ఒక్కలు. మా అన్నయ్య ఉన్నాడు వెంకటేష్, మంద పని చేయదులే అంటే నాకన్నా ముందు పుట్టాడు కదాడు, ఆడు చెప్పిందే జరగాలంటాడు అమ్మాయి. నువ్వు ఆడకెళ్ళి మారం చేసేవనుకో అంకంతే.
మీ అన్నది లేదంటున్నావు, మరి నీకు కూడా ఉందా లేదా?
ఉందో లేదో మా అన్నయ్య దగ్గరికి పో.
దాంట్లో పడి పుడతా నేను.
అరే దశావతారం
గురువు గారు నన్నబాక నా కొడుకు పొడమంటావా పొడతావా?
నువ్వు అవన్నీ నువ్వే చూసుకోరా.
సాయి సాయి ఒక ఐదు నిమిషాలు రావాలి బాబు, నిలబడాలి. రావాలి రావాలి రావాలి.
ఇదిగో అమ్మాయి, ఇదిగో ఒక్కటి చెబుతాను వింటావా? మా ఊర్లోనే మంచి కటకరకు వచ్చిన పనులు రెండు ఉండే. ఆడు జోలి బాబాకమ్మాయి, ఈ దంజం ఉందని కానీ నేను లేకపోతేనా మామూలుగా అల్లాడిచ్చి పారేసేవాడిని.
ఏంది పొట్టేంది అంతలా ఉంది?
అసలు ఎట్లుండేది అనుకుంటున్నా?
ఏంది పొట్టేంది అంతలా ఉంది?
పొట్ట విగ్రహం చూసి మోసపోబాకు, అగ్రహారం గట్టిగానే ఉంది.
అడ్డొచ్చిదే అడ్డొచ్చిద్దని చూసుకో.
అన్నా పాట వేసుకోండి మీరు, పద్దాకలు యాడ్ చేస్తాం.